అనమాట నైట్ దాదాపు రోడ్లో ఉన్ని ఈ పక్కన పల్లెల్లో ఉన్న సమస్యలన్నీ నేను నేను ఎప్పుడు వినలేదండి ఇండ్లు సమస్యలు ఉన్నాయి నిరుద్యోగ వృద్ధులు ప్లస్ పెన్షన్లు ఇవన్నీ అడుగుతూ ఉన్నారు ముందు ప్రభుత్వం నుంచి కూడా ఇల్లు అసలు ఇది లేదు శాంక్షన్ చేయలేదు మా గవర్నమెంట్లో ఉన్నప్పుడు శాంక్షన్ అయినట్టు కూడా ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బంద్ చేసి పెట్టినారు శాంక్షన్ చేయలేదు ప్లస్ నిరుద్యోగులు అయితే ఇంటింటికి ఒకరు ఇద్దరు ఉన్నారండి అన్ని సమస్యలని అనే భయంతో లాస్ట్ టైం చూసాం సొంత చిన్నాననే అత మార్చింది అట్లాగే ఈరోజు కూడా ఏదో ఎక్కడో బయట వ్యక్తులు పులివెందల లోకల్ వాళ్ళను టచ్ కూడా చేయలేదు ఎక్కడో నుంచి వచ్చిన వ్యక్తులు ఆ రోజు ఎమ్మెల్సీ గారు దెబ్బలు తగిలినాయి అని అన్నారు ఎవరైనా దెబ్బలు తగిలితే ఎక్కడికి పోతారండి గవర్నమెంట్ హాస్పిటల్ పోయి ఎమ్మెల్సీ ఫైల్ చేస్తారు కానీ నేను ఎక్కడికి పోయినాడు ఎవరి ఆ హాస్పిటల్కి పోయినాడు గంగిరెడ్డి గారు మరి జగన్ గారి మామ వాళ్ళ హాస్పిటల్కి విన్నాడు పోయి అక్కడే ఎంఆర్ఐ అక్కడే ప్రెస్ వాళ్ళని పిలిపించుకొని అంతా హంగామా చేసినారు మరి నిజంగానే ఉంటే నీటి విలువలు ఉంటే మరి ఎందుకు ఈ ఈ బుద్ధులు అలాగే మనం చూస్తే పల్లె పల్లెలకు సాక్షి వాళ్ళని దింపినారు సాక్షి వెహికల్స్ని దింపినారు ఎందుకు మా సాక్షి వాళ్ళ పైన ఏదో మనం ఏదో చేస్తాము వీళ్ళ వెహికల్స్ని కదు కొడతాము అనే ఉద్దేశంతో వీళ్ళు వింటే మా పైన ఒక బ్యాడ్ ప్రచారం చేయడానికి చేస్తున్నారు ఖచ్చితంగా నేను ఈసీ దృష్టికి కూడా తీసుకెళ్తాను లేకపోతే సాక్షి వాళ్ళకి ఏం పని ఊరూరికి వెహికల్స్ వచ్చినాయి ఊరూరికి శాటిలైట్ కవరేజ్ ఉంది ఏం అవసరం అండి వీళ్ళకు ఏదైనా నిజాయితీగా చేస్తే మీరు గెలవచ్చు కానీ పాపం ఆయన మొన్న మొన్న రప్ప స్కూల్ స్కూలు ఇక్కడే పులివెందలలో హెడ్ క్వార్టర్ అయింది ఇప్పుడు బెంగళూరుకి షిఫ్ట్ అయింది హెడ్ క్వార్టరు దాంట్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ పాపం అల్లాడిపోతున్నారు అందుకు పాపం ఆయనకు ఎక్కడ సపోర్ట్ లేకుండా పోతుంది రప్ప రప్ప రాజకీయాలు మీరు చేసుకోవాలి అనుకుంటే చూద్దాం మా తెలుగుదేశం పార్టీ న్యాయం వైపు చూస్తుంది విలువలతో కూడిన రాజకీయాలు చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా గెలిచేది మనమే రవి అన్న గెలుస్తారు ఇక్కడ లతమ్మ గెలుస్తారు ఇక్కడ చెప్పి మేము తెలుగుదేశం పార్టీ జెండా ఎగరబోతుంది ఇక్కడ గెలిచేది